దేవుని వాక్యం నుండి మూడో యోహాను పత్రిక రెండో వచనాన్ని చదువుకుందాం. మూడో యోహాను పత్రికలో ఒకే ఒక అధ్యాయం ఉంటుంది. అందులో రెండో వచనాన్ని అందరం కలిసి చదువుకుందాం. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయములలో వర్ధిల్లుచు. వర్ధిల్లుట, క్షీణించుట అనే రెండు పదాలు ఉన్నాయి. వర్ధిల్లడం అనేది ఇంక్రీజ్కు, తర్వాత ఔన్నత్యానికి, శ్రేష్టమైన అనుభవాలకు సాదృశ్యంగా ఉంటే, క్షీణించుట అనేది దిగజారిపోవుటకు, నష్టానికి, ఆ తర్వాత జీవితంలో కష్టాలకు సూచనగా ఉంది. దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియుడా నీవు వర్ధిల్లాలి. దేవునికి ప్రియులుగా ఉండే ప్రతి ఒక్కరిని దేవుడు వర్ధిల్లింప చేస్తాడు. అయితే వర్ధిల్లే అనుభవాలు ఎలా ప్రారంభం కావాలంటే మొదట ఆత్మలో వర్ధిల్లితే ఆ తర్వాత అన్ని విషయాలలో మనం వర్ధిల్లుతామని. ఈ రోజుల్లో వరల్డ్ సక్సెస్ను ఎలా డిఫైన్ చేస్తుంది అని ఆలోచన చేస్తే, వాళ్ళకి ఇన్ని కోట్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళు చాలా సక్సెస్ఫుల్ పీపుల్ అండి, లేకపోతే వారు ఇంత ఉన్నతమైన స్థితిలో ఉన్నారు, ఇంత చదువు చదువుకున్నారు కాబట్టి, లేకపోతే వారికి పిహెచ్డి డిగ్రీ ఉంది కాబట్టి, లేకపోతే వారి బిడ్డలు ఆ, వేరే వేరే దేశాల్లో సెటిల్ అయ్యారండి, సో అందుచేత వారు చాలా బాగా వర్ధిల్లారని లోకము వర్ధిల్లుటకు ఇచ్చే డెఫినిషన్ ఒక రకంగా ఉంటుందేమో. కానీ దేవుడు నిజంగా ఒక మనిషిని వర్ధిల్లింప చేస్తే ఆ వర్ధిల్లడం అనేది దేంతో ప్రారంభమవుతుందంటే ఆత్మలో వర్ధిల్లుటతో ప్రారంభమై ఆ తర్వాత జీవితంలో అన్ని విభాగాలలో మనము వర్ధిల్లడానికి దేవుడు సహాయం చేస్తాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని సన్నిధిలో మనం ఒక ఆశ కలిగి ఉండాలి. ఆశ ఏంటంటే, ప్రభువా నేను వర్ధిల్లాలి, లార్డ్ I want increase, నేను నా జీవితంలో ఉన్నతమైన అనుభవాలను చూడాలని ఆశిస్తున్నాను. అయితే వర్ధిల్లడం మొదట ఆత్మలో వర్ధిల్లుటతో ప్రారంభం కావాలని కోరుకుంటున్నాను. ఒకవేళ శారీరకంగా మొదట వర్ధిల్లితే ఏమవుతుందండి అంటే, శారీరకంగా వర్ధిల్లడం ప్రతి ఒక్కరికి కావాలి, ఎందుకంటే లోకంలో బ్రతుకుతున్నాం కాబట్టి ఈ లోకపరంగా శారీరకంగా ఫిజికల్గా మనం బ్లెస్ అవ్వాలని కోరుకుంటాం. కానీ చాలాసార్లు ఆత్మలో వర్ధిల్లకుండా శరీరంలో మాత్రమే, లేకపోతే ఓన్లీ మెటీరియలిస్టిక్గా మాత్రమే మనం బ్లెస్ అయితే ఒక ప్రమాదం ఉంటుంది. ఆ ప్రమాదం ఏంటంటే, ఈ మెటీరియలిస్టిక్ బ్లెస్సింగ్స్తో, ఈ ఫిజికల్ ప్రాస్పెరిటీతో దేవుణ్ణి మర్చిపోయే ప్రమాదం ఉంటుంది. లోకంలో ఇదొక ప్రయాణం లాంటిది. We are just travelling through the world. ఈ ప్రపంచం గుండా మనం కేవలం ప్రయాణం చేసి వెళ్తున్నాము. సో ఈ లోకంలో వచ్చే ఫిజికల్ ప్రాస్పెరిటీ ఒకవేళ స్పిరిచువల్ ప్రాస్పెరిటీతో కనుక జత చేయబడకపోతే, ఆత్మలో వర్ధిల్లకుండా కేవలం శరీరంలో లేకపోతే భౌతిక పరంగా మాత్రమే మనం వర్ధిల్లుతూ ఉంటే ఏం ప్రమాదం జరుగుతుందంటే ఈ భౌతికపరమైన ఆశీర్వాదాలను చూసుకుంటూ వాటిలో ఆనందిస్తూ వాటితో సంతృప్తి చెందుతూ ఇక అవే జీవితం అని అవే నిత్యత్వం అని వాటితోనే ముడిపడిపోయి లోతు భార్యలాగా too much attachment to earthly possessions, ఈ లోక సంబంధమైన అంశాలకు ఎక్కువగా మనం అటాచ్ అయిపోయి దేవునికి దూరం అయ్యే ఒక ప్రమాదం ఉంది. బైబిల్ గ్రంథంలో లోతు కుటుంబాన్ని మనం ఆలోచిస్తే సొదొమ గొమొర్రా ప్రాంతంలో వారు కాపురం ఉన్న తరువాత సొదొమ గొమొర్రా ప్రాంత ప్రజల యొక్క కల్చర్ చాలా భయంకరమైన కల్చర్ అండి. అక్కడ ఉన్నవారు most of them were homosexuals. అక్కడున్న ప్రజలలో దైవ భయము లేనే లేదు. వారి మధ్యలో పాపం లోతైతే తన భక్తిని కాపాడుకోగలిగాడు, కానీ వెరీ అన్ఫార్చునేట్లీ లోతు యొక్క భార్య తన విశ్వాసాన్ని కాపాడుకోలేకపోయింది. ఆమె తన బిడ్డలను ప్రభు కొరకు పెంచలేకపోయింది. బైబిల్ గ్రంథంలో అన్ని వివరాలు స్పష్టంగా లేవు, కానీ చరిత్ర పుస్తకాల్లో మనం చదివినట్లయితే లోతుకు కుమారులు కూడా ఉన్నారంట. లో Lot didn't just have daughters but he also had sons. కొడుకులు ఏమైపోయారంటే ఎక్కడికి వెళ్ళిపోయారో, లోకంలో కలిసిపోయారు అంతే. తండ్రి మాట తల్లి మాట లెక్క చేసే పరిస్థితుల్లో లేరు. They had they had wings and they flew. రెక్కలు వచ్చాయి, ఎగిరిపోయారు. ఈ రోజుల్లో కూడా చాలా మంది ఎలా తయారవుతున్నారంటే మంచి స్థితికి వచ్చిన తర్వాత శక్తి, బలము, ఆరోగ్యము, ఉద్యోగము అన్నీ బాగున్న తర్వాత ఇక తల్లిదండ్రులతో మాకు అవసరం లేదు, దేవునితో అవసరం అంతకంటే లేదు, మా జీవితాన్ని మేము నడిపించుకోలేమా, మేము అంత చేతగాని వారమా, దేవుడి సహాయం మాకెందుకు, దేవుని మీద ఎందుకు ఆధారపడాలి అని తమ ఇష్టానుసారంగా బ్రతికే వారు చాలా మంది ఉన్నారు సమాజంలో. నోవహుకు ముగ్గురే పిల్లలు ఉన్నారు, ముగ్గురు కొడుకులు. ఎంత గొప్పగా నోవహు తన భార్య వారి బిడ్డలను పెంచారంటే ముగ్గురు కుమారులు నోవహుకు దేవుని ప్రణాళిక నెరవేర్చడంలో సహకరించడం మాత్రమే కాదు, కానీ అందరూ కలిసి తన తండ్రికి విని వినపడిన దేవుని స్వరము, తన తండ్రికి ఇవ్వబడిన దేవుని ప్రత్యక్షతకు లోబడి అందరూ కలిసి ఓడలోకి ప్రవేశించారంట. లోతు ఆ లోతు కుటుంబం అయితే నష్టపోయింది, కానీ నోవహు కుటుంబంలో చక్కని ముందు చూపుతో నోవహు కుమారులు కోడండ్రు కూడా అందరూ కలిసి ఆ ఓడలో ప్రవేశించారు. ఒకవేళ కనుక నోవహుకు ఆ కోడళ్ళు ఓడలో ప్రవేశించకపోయింటే పరిస్థితులు వేరేలా ఉండేవేమో, కానీ చాలా చక్కగా the whole family entered into the ark. కుటుంబం అంతా రక్షణ ఓడలోకి ప్రవేశించి కుటుంబం అంతా రక్షింపబడింది. కానీ అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే లోతు కుటుంబం అంతా సొదొమ గొమొర్రా నుంచి బయటకు రాలేకపోయారు. కొంతమంది వచ్చారు, సగం దూరం వచ్చి లోతు భార్య ఉప్పు స్తంభం అయిపోయింది. బయటకు వచ్చిన లోతు కుమార్తెలు అక్రమ జీవితానికి మరి ఆ అక్రమ జీవితాలు బ్రతికి అక్రమ సంతానానికి జన్మనిచ్చి శాపగ్రస్తులైన పిల్లలను వారు కన్నారు అని వాక్యంలో మనం గమనిస్తున్నాం.
లోతు కుటుంబం ఇలా అయిపోవడానికి, నోహ కుటుంబం అలా ఉండడానికి కారణం ఏంటి అని ఆలోచిస్తే, లోతు ఏ ప్రాంతంలో ఏ ప్రజల మధ్యలో కాపురం ఉన్నారో వారి ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువగా లోతు కుటుంబం మీద పడింది అని మనం గుర్తించాలి. కొన్నిసార్లు మనం అనుకుంటాం, నాలో భక్తి ఉందండి, విశ్వాసం ఉందండి, నేను ఎంత పాపుల మధ్యలో ఉన్నా, ఎంత భయంకరమైన వారితో బాగా క్లోజ్గా మూవ్ అయినా వారి యొక్క ఇన్ఫ్లుయెన్స్, వారి ప్రభావం నా మీద పడకుండా చూసుకోగలను అని అనుకుంటాం. కానీ కొన్నిసార్లు దేవుని వాక్యంలో దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక అని అంత స్పష్టంగా దేవుడు ఎందుకు వ్రాయించారంటే, నువ్వు అపహాసకులతో సాంగత్యం చేస్తే, పాపుల మార్గాన నిలిస్తే, నడిస్తే వారి వలె తయారవుతావని దేవునికి ముందే తెలుసు కాబట్టి ప్రత్యేకింపబడిన వారిగా బ్రతకండి అని దేవుడు ఎప్పుడో తన వాక్యంలో రాయించారు. కానీ కొంతమంది ఏమనుకుంటారంటే, లోకంలో ఉన్నాం కాబట్టి అందరితో రాసుకొని పూసుకొని తిరగాలండి, అందరితో స్నేహం చేయాలి, అందరితో సహవాసం చేయాలి, నేను ఒక్కనే ఉండడం నాకు ఇష్టం ఉండదు, నా చుట్టూ బోల్డ్ అంతమంది ఉండాలి, బోల్డ్ అంతమంది స్నేహితులు ఉండాలి, బోల్డ్ అంత పరివారం ఉండాలి నాకని అనవసరమైన వారితో, లోకస్తులైన వారితో, పాపాన్ని లోకాన్ని స్నేహించే వారితో సహవాసం చేస్తూ తమ జీవితంలో లోతు వలె, లోతు కుటుంబం వలె చాలా మంది నష్టపోతుంటారు. అయితే ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నారు. ఏమనంటే, నీవు ఆత్మలో మొదట వర్ధిల్లితే ఆ తర్వాత అన్ని విషయాలలో కూడా ఖచ్చితంగా వర్ధిల్లుతాము. మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు మనం చదివినట్లయితే, మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు, ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయయు, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమను పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. మీరు ఆధ్యాత్మికంగా పసిపిల్లల వలె మారిపోవాలి. పసిపిల్లలు అంటే they are a delight కదండి. చిన్న బిడ్డ, చంటి బిడ్డ, ఎవరికి పుట్టినా, ఎక్కడ పుట్టినా, ఎలాంటి స్థితిలో పుట్టినా ఒక పసిబిడ్డలో ఉండే ఆ నిర్మలత్వము, ఆ అమాయకత్వము, వారిలో ఉన్న స్వచ్ఛత చాలా శ్రేష్టమైనది. దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ వయసు ఎంత ఉన్నప్పటికీ, నీ అనుభవాలు ఎలా ఉన్నప్పటికీ నువ్వు ఒక పసిబిడ్డ వలె మారాలి. Unless you become like little children, you cannot enter into the kingdom of heaven. మీరు పిల్లల వంటి వారు అవ్వకపోతే పరలోక రాజ్యంలో ప్రవేశించలేరని యేసుక్రీస్తు ప్రభు సెలవిచ్చారు. ఇక్కడ కూడా వ్రాయబడింది, పసిపిల్లల వలె మీరు అవ్వాలి. పసిపిల్లల వలె అవ్వడం అంటే ఏంటి? వారిలో ఉన్న నిర్మలత్వము, వారిలో ఉన్న స్వచ్ఛత, వారిలో ఉన్న శ్రేష్టత, వారిలో ఉన్న సింగిల్ మైండెడ్నెస్, వారిలో ఉన్న ప్యూరిటీ. పసిపిల్లలకి ఏ పాపం తెలీదు. పసిపిల్లలకు ఎలాంటి ఆ వంకర ఆలోచనలు, వంకర చూపులు, లేకపోతే ఇతరులకు కీడు చేయాలనే ఆలోచన ఏమి ఉండవు. ఒక పసి ఆ బాబుని చూసినా, ఒక పాపను చూసినా వారి యొక్క నవ్వులో ఎంత స్వచ్ఛత ఉంటుందో, కల్మషము లేని నవ్వు, వారి చూపులు ఎంత చక్కగా ఉంటాయో. ఒక తల్లిని తన్నిని తండ్రిని వారు ఆనుకున్నప్పుడు వారు ఎంత కంప్లీట్ ట్రస్ట్తో ఒక తల్లి మీద ఒక తండ్రి మీద వారు ఆనుకుంటారో, వారి మీద ఆధారపడతారో మనం చూసినప్పుడు విశ్వాస జీవితంలో కూడా మనము పసిపిల్లల వలె మారాలి. బేబీ సాఫ్ట్ చర్మం కొరకు చాలా మంది కాస్మెటిక్స్ వాడతారు, కానీ బేబీస్ లాగా హృదయంలో మారాలనే ఉద్దేశం మాత్రం చాలా మందికి ఉండదు. నేను ఇంతేనండి, మా నాన్న ఇలాగే ఉండేవాడు, నాకు కూడా మా నాన్న జీన్స్ వచ్చాయి, నేను ఇలాగే ఉంటాను, నా చుట్టూ ఉన్న స్నేహితులు ఇలాగే ఉన్నారండి, అవును మందిరానికి వెళ్తున్నాను, అయితే విన్న వాక్యం జీవితంలో పాటించాలని ఎక్కడైనా రాసుందా? నాకు ఇష్టం ఉన్నట్టు నేను ప్రవర్తిస్తాను, నాకు తోచినట్లుగా నేను ప్రవర్తిస్తానని చాలామంది తమ ఇష్టానుసారంగా వెళ్ళేవారు ఈ లోకంలో ఉన్నారు. కానీ ఆధ్యాత్మికమైన పశువు పసిపిల్లల వలె, శిశువుల వలె మనం ఉండాలంటే కొన్నిటిని విడిచిపెట్టాలని వ్రాయబడింది. మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనంలో, ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని. కొన్ని మానుకోవాలి. There are certain things that we must avoid. ఏదైనా ఆరోగ్య సంబంధమైన సమస్యలు వచ్చినప్పుడు డాక్టర్ దగ్గర మెడికేషన్తో పాటు డైట్ రెస్ట్రిక్షన్స్ కూడా అడుగుతూ ఉంటాం కదండి. ఏం తినొచ్చు డాక్టర్ గారు, ఏం తినకూడదండి, ఏం తింటే నాకున్న ఆరోగ్య సమస్య ఇంకా ఎక్కువైపోద్ది, కొంచెం చెప్పండి, ఆ ప్రికాషన్స్ అన్ని ఫాలో అవుతామని. విశ్వాస జీవితంలో కొన్ని మానుకోవాలంట. ఏం మానుకోవాలో ఇక్కడ స్పష్టంగా చూస్తున్నాం. సమస్తమైన దుష్టత్వము, సమస్తమైన కపటం. కొన్నిసార్లు చూడండి ఎంత కపటంగా ప్రవర్తిస్తారు కొంతమంది. ఒక స్ప్లిట్ పర్సనాలిటీ లాగా ఉంటుంది, ముందు ఒకలాగా వెనక ఒకలాగా, వారి మాటలు ఒకలాగా ఉంటాయి, వారి ఆలోచనలు వారి ఉద్దేశాలు వేరేలా ఉంటాయి. మన దగ్గరకు వస్తున్నప్పుడు మనకు ఒకలాగా అర్థమవుతుంది, కానీ వారు బయటకు వెళ్ళిన తర్వాత బయట వారి దగ్గర నీ గురించి మాట్లాడే మాటలు వింటే అసలు నా దగ్గర ఉండేవారు, నా ఎదుట ప్రవర్తించేవారు అసలు ఇప్పుడు వీరు చెప్తున్న దానికి సంబంధం లేదే అని అనిపిస్తుంది. నువ్వు ఆధ్యాత్మికమైన పసిబిడ్డగా మారుతున్నావు అనడానికి ఒక సాదృశ్యం ఏంటంటే నీలో కపటము ఉండకూడదు. ఆ తర్వాత వ్రాయబడిన మాట వేషధారణ. కొంతమంది అనుకుంటారు, ఎంత బాగా నటించగలను నేను, ఎంత బాగా నమ్మించగలను, ఎంత బాగా ఎదుటి వ్యక్తిని బోల్తా కొట్టించగలను, ఎదుటి వ్యక్తి యొక్క మంచితనాన్ని ఎంత బాగా సంపాదించుకోగలను, నా మనసులో ఎలా ఉన్నా సరే నాకు ఎవరి ముందు ఎలా ప్రవర్తించాలో బాగా తెలుసండి, నాకు లౌక్యం చాలా బాగుంది, లోక జ్ఞానం నాకు చాలా బాగుంది అని కొంతమంది తమకున్న లోక సంబంధమైన స్కిల్స్ని బట్టి గర్వించే వాళ్ళు ఉన్నారు. లోక సంబంధమైన స్కిల్స్ వల్ల నాకున్న స్కిల్స్తో నేను ఎవరితో అన్నా చక్కగా మింగిల్ అవ్వగలను, ఎవరితో ఎలా అయినా నేను మేనేజ్ అవ్వగలను అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ నీకు తెలుసా, లోక సంబంధమైన కపటము, వేషధారణ దేవుడు ద్వేషిస్తాడని, వేషధారులను ఆయన ద్వేషిస్తాడని వాక్యంలో ఉంది. దూరం నుండి చూసే ఆయన గర్విష్ఠులను, అహంకారులను కనిపెడతాడంట. ఒక దూరాన్నే నిలబెడతాడు కానీ వారిని ఆయనకు దగ్గరగా రానివ్వడు. ఆధ్యాత్మిక జీవితంలో దేవుడు కోరుకునేది పసిబిడ్డలలో ఉండే స్వచ్ఛత. Do you have that purity in your heart? స్వచ్ఛత ఉందా? నీ ఆలోచనలో స్వచ్ఛత ఉందా? నీ మాటలలో స్వచ్ఛత ఉందా? నీ ఉద్దేశాలలో స్వచ్ఛత ఉందా? కొంతమంది అమాయకులు గుర్తుపట్టలేరు, కానీ కొంతమంది మాట్లాడుతుంటే ఆ మాటలలో ఎన్ని అర్థాలు ఉన్నాయో, ఆ మాటలలో ఎటువంటి ఇంటెన్షన్స్ ఉన్నాయో జ్ఞానం కలిగిన వారు, దేవుని ఆత్మ కలిగిన వారు ఇట్టే కనిపెట్టేయగలరు. నీ మాటలలో స్వచ్ఛత ఉందా? నీ మాటలలో సరళత ఉందా? దైవికమైన విధానాలు నీవు అనుభవిస్తున్నావా? నీవు అవలంబిస్తున్నావా నీ జీవితంలో? సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయ. ఇంకొకళ్ళు ఆశీర్వదించబడుతుంటే కొంతమంది ఎంత బాధపడతారో. అది కూడా that is a sign that you have not become as a baby. ఆధ్యాత్మికంగా ఒక పసిబిడ్డ వంటి ఆ నిర్మలత్వము, స్వచ్ఛత, పరిశుద్ధత నీలో రాలేదు ఇంకా అనడానికి అప్పుడప్పుడు కనపడుతున్న అసూయ ఒక సాదృశ్యం. మనం ఆధ్యాత్మికంగా ఎలా ఉన్నాం, మనకెవ్వరు మార్కులే అక్కర్లేదండి. మనకు మనమే మార్కులు వేసుకోవచ్చు, మనకు మనం ఇవాల్యుయేట్ చేసుకోవచ్చు. ఎందుకంటే దేవుని వాక్యంలో పారామీటర్స్ అన్నీ వ్రాయబడ్డాయి కదా. దేవుని వాక్యంలో ఆ కొలమానము, ఒక కొలబద్దలా దేవుని వాక్యం ఉన్నప్పుడు వాటిని ఒక్కసారి రాసుకొని నేను ఎప్పుడెప్పుడు మరి దేవుని వాక్యానికి తగినట్లుగా ఉంటున్నాను, ఎప్పుడెప్పుడు దేవుని వాక్యాన్ని నేను ధిక్కరిస్తున్నాను, వ్యతిరేకిస్తున్నాను, దేవుని వాక్యానుసారంగా బ్రతకడం లేదని ఒక్కసారి మనం అనలైజ్ చేసుకుంటే మనకు అర్థమవుతుంది మన స్పిరిచువల్ స్టాండింగ్ ఏంటో. నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళని ఇయర్కి ఒకసారి మాస్టర్ హెల్త్ చెకప్కి వెళ్ళమని డాక్టర్స్ అడ్వైస్ చేస్తూ ఉంటారు. అయితే స్పిరిచువల్ హెల్త్ చెకప్ ప్రతిరోజు చేసుకోవాలి. ప్రతిరోజు దేవుని సన్నిధిలో, ఆయన వాక్యపు వెలుగులో, ఆయన సన్నిధిలో మోకాళ్ళుని, ప్రభువా నాలో ఇంకా ఉన్నాయి బలహీనతలు, నాలో ఉన్న ఇంకా నేను సరి చేసుకోవాల్సినవి, నాకు సహాయం చేయని. అసూయను, సమస్త దూషణ మాటలను మాని. ఇవన్నిటినీ మానేస్తే శిశువుల వలె నువ్వు తయారవుతున్నావు అనడానికి ఒక సూచన. అయితే శిశువులు చికెన్, మటన్ ఇవేం కోరుకోరండి కదండి. పసిబిడ్డకు చికెన్ ఫ్రై, దమ్ బిర్యానీ ఇలాంటివి ఏం పెట్టాం పెట్టామంటే వాడికి చాలా ప్రమాదం అయిపోద్ది. అయితే శిశువులకు ఇచ్చే డైట్ ఏంటి అని ఆలోచిస్తే పాలు, జస్ట్ మిల్క్. డాక్టర్స్ చెప్తారు ఒక సిక్స్ మంత్స్ వరకు ఏం పెట్టద్దు, తొందరపడద్దు, మీరు ఇవ్వగలిగితే తల్లిపాలు ఇవ్వండి, ఒకవేళ లేని పక్షంలో ఫార్మ్యులా మిల్క్ అన్నా ఇవ్వండి, మిల్క్ పౌడర్తో అన్న పాలు సిద్ధపరిచి ఇవ్వండి పిల్లలకు, కానీ వేరే సాలిడ్ ఫుడ్ ఏమి ఇవ్వకూడదని. శిశువుల వలె మనం ఆధ్యాత్మికమైన శిశువుల వలె అయినప్పుడు మనం కూడా పాలను అపేక్షించాలంట. చిన్న బిడ్డలకు ఒక సైన్ లాంగ్వేజ్ ఉంటుందండి, వారికి మాటలు రావు, వారికి అప్పుడే స్పీకింగ్ స్కిల్స్ ఇవన్నీ డెవలప్ అవ్వవు కాబట్టి పిల్లలు యొక్క కమ్యూనికేషన్ ఎలా ఉంటుందంటే ఏడుపుతో. వాళ్ళకి ఏమైనా కావాలంటే ఏడుస్తారు. సో ఏడ్చినప్పుడు తల్లికి అర్థమవుతుంది, ఓకే బిడ్డకు ఆకలేస్తుంది, లేకపోతే డైపర్ చేంజ్ చేయాలి, లేకపోతే ఏదో నొప్పి వస్తుంది, this something, ఏదో అన్కంఫర్టబుల్గా ఉంది బిడ్డకు, అందుకే పసిబిడ్డ ఏడుస్తున్నాడు ఏడుస్తుందని తల్లికి ఒక సిగ్నల్. సో విశ్వాస జీవితంలో నువ్వు ఎదుగుతున్నావు అనడానికి, నీలో డైజెస్టివ్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది అనడానికి, చంటి బిడ్డ ఎలా పాలను అపేక్షిస్తుందో, పాలు తాగాలని ఎలా అడుగుతుందో, పాలు ఇవ్వగానే ఎలా చక్కగా ఆసక్తిగా బాటిల్ అంతా కంప్లీట్ చేసేస్తుందో, విశ్వాస జీవితంలో కూడా వాక్యమను పాల వలన అనే మాట ఉందండి మూడవ వచనంలో. మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనం, వాక్యమను పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. వాక్యమను పాలు. ఈ రోజుల్లో కూడా మనకి మిల్క్ ప్యాకెట్స్ ఉన్నాయి. పాలు కొంతమంది వాళ్ళ ఇంటి దగ్గర తీసి మనకు ఇస్తూ ఉంటారు మిల్క్. కానీ ఆ పాలు స్వచ్ఛంగా లేకపోతే ఇబ్బందే, పోషక పదార్థాలు సరిగ్గా అందవు, కాల్షియం సరిగ్గా అందదు. ఒకవేళ ఆ పాలల్లో కల్తీ అయిపోయింది అనుకోండి ప్రమాదం. ఆ పాలలో పొరపాటున ఒక విషం చుక్క పడిందంటే ఇంకా ఇంకా ప్రమాదం. పాలే కదా తెల్లగానే కనబడుతున్నాయి కదా, కొంచెం కల్తీగా ఉంటే ఏంటి, కొంచెం వాటర్ ఎక్కువ కలిపితే ఏంటి, కొంచెం ఏదో విషం పడితే ఏంటి, తాగేద్దాంలే పర్వాలేదు, పాల ఆరోగ్యానికి మంచిదని ఏదో ఒక డైట్ తీసుకుంటే ప్రమాదం. విశ్వాస జీవితంలో కూడా కొంతమంది ఏదో ఒక వాక్యం అండి వినాలి, వాక్యం వినడమే కదా కావాల్సింది. కొంతమంది ఈ రకమైన ఆ ఏమంటారంటే అమాయకత్వంలో ఉంటారు. ఏ వాక్యం వింటే ఏంటండి, ఏ పాస్టర్ గారు చెప్తే ఏంటండి, అందరూ అదే బైబిల్లోంచి కదా చెప్పేది, అందరూ అదే వాక్యం కదా చెప్పేదంటే ఒక అఫ్ కోర్స్ అందరూ అదే వాక్యాన్ని బోధిస్తూ ఉండొచ్చు, కానీ వారు ఫాలో అయ్యే డాక్టర్ ఏంటి, వారు పాటించే వాక్య నియమాలేంటి. కొంతమంది వాక్యాన్ని తమకు అనుగుణంగా మలచి చెప్పే వాళ్ళు చాలా మంది ఉంటారు. కొంతమంది వాక్యాన్ని సరిగా విభజించలేని వారు ఉంటారు. కొంతమంది వాక్యాన్ని వక్రీకరించి చెప్పేవారు ఉంటారు. కొంతమంది వాక్యానికి లేనివి కలిపి చెప్తారు, ఉన్నవి తీసేసి చెప్తారు. వాక్యమను పాలను అపేక్షించుచు రక్షణ విషయంలో ఎదగాలి అని వ్రాయబడిన మాట చాలా ప్రాముఖ్యమైనది. మన జీవితంలో కూడా ఎటువంటి వాక్యాన్ని వింటున్నాము? స్వచ్ఛమైన వాక్యాన్ని వింటున్నామా? వాక్యాన్ని సరిగ్గా విభజించే దైవజనుల నుండి దేవుని వాక్యాన్ని వింటున్నావా? లేకపోతే ఏదో ఒక చర్చ్లేండి. చూడండి, ఇంతకు ముందు వరకు లాక్డౌన్ వచ్చే వరకు ఆ చాలా మంది దగ్గర ఒక వినపడే ఒక మాట ఏంటంటే, మా ఇంటి ప్రక్కనే ఉందని ఈ చర్చికి వెళ్తున్నామండి అని. Don't go to the church which is closest to your house, but go to the church which is closest to God's heart. ఇంటికి దగ్గరుందని చర్చికి వెళ్ళొద్దు నువ్వు. దేవుని మనసును కలిగిన సంఘానికి వెళ్ళు. స్వచ్ఛమైన వాక్యాన్ని అందిస్తున్న సంఘానికి వెళ్ళు. సువార్త సేవలో పాలిభాగస్తులుగా ఉన్న సంఘానికి వెళ్ళు. ఆత్మల భారం కలిగిన సంఘానికి వెళ్ళు. నీ పట్ల ఒక దైవికమైన ప్రేమను, శ్రద్ధను చూపించే సంఘానికి వెళ్ళు. నీ కొరకు ప్రార్థించే సంఘానికి వెళ్ళు. కానీ ఏదో ఇంటి పక్కన ఉంది కాబట్టి వెళ్ళిపోతున్నానండి, ఇక ఏ అవకాశం లేదు కాబట్టి ఏదో ఒకటని వెళ్ళిపోయానండి. నాకు ఎప్పుడైతే మా బాస్ పిలిచి మీకు టికెట్స్ పంపిస్తాము, యుఎస్ వెళ్ళాలని చెప్పారో, నేను ఏ సిటీకి వెళ్తున్నానో నాకు మా బాస్ నా లొకేషన్ చెప్పగానే వెంటనే మోకాళ్ళు వేసి ప్రార్థన చేసి, ప్రభా నేను వెళ్ళే పట్టణంలో మా బంధువులు ఎవరు లేరు. అఫ్ కోర్స్ మా బంధువులు కొంతమంది యుఎస్లో ఉన్నారు అప్పటికే, కానీ నేను వెళ్ళే స్టేట్లో ఎవరు లేరు నాకు. సో నేను ఒక కొత్త ప్రాంతానికి వెళ్ళబోతున్నాను. నాకు తెలిసి మా ఆఫీస్లో నాకంటే ముందు వెళ్ళిన వారు ఎవరు కూడా క్రిస్టియన్స్ కాదు. సో నేను అక్కడ ఎలాంటి చర్చికి వెళ్ళాలి? ఒక వాక్యానుసారమైన సంఘానికి నన్ను నడిపించయ్యా, ఒక చక్కని వాక్యానుసారమైన మందిరానికి నన్ను నడిపించని ప్రార్థన చేసుకొని గూగుల్లో వెతకడం ప్రారంభించానండి. నేను వెళ్ళబోయే సిటీలో అక్కడ దగ్గరలో ఉన్న సంఘాలు ఏంటి, ఆ సంఘాలు ఏ వేటిని నమ్ముతారు, వా వాళ్ళ యొక్క టీచింగ్ ఏంటి, వాళ్ళ యొక్క యాక్టివిటీస్ ఏంటి, వాళ్ళ వెబ్సైట్స్కి వెళ్ళి అన్నిటినీ స్టడీ చేసి ఫైనలీ ఒక చర్చ్ను నేను చూస్ చేసుకోవడం జరిగింది ప్రార్థనాపూర్వకంగా. ఈ సంఘానికి వెళ్తే నేను ఇండియాలో ఎటువంటి టీచింగ్ నేను వింటూ ఉండేదానో, ఎటువంటి వాక్యంలో పెరిగానో అటువంటి వాక్యాన్నే ఆ సంఘంలో కూడా బోధిస్తారు అని. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఖచ్చితంగా చెప్పగలను, నేను దేవునిలో చాలా ఎదిగాను. అక్కడ సర్వీస్ ఒక్క గంటే ఉంటుందంటే ఎగ్జాక్ట్గా వన్ అవర్. పాస్టర్ గారు ఎగ్జాక్ట్గా హాఫ్ అన్ అవర్లో ముగించేస్తారు అంతే. ఒక్కొక్కసారి ట్వంటీ ఫైవ్ మినిట్స్కి అయిపోద్ది వర్షిప్, ఆ తర్వాత prayer, offerings, meet and greet, message మొత్తం కలిపి వన్ అవర్లో అయిపోద్ది సర్వీస్. కానీ ఆ చెప్పబడే హాఫ్ అన్ అవర్ వాక్యం కూడా ఆత్మను ఎంతో బలపరుస్తూ ఉండేది, అప్లిఫ్ట్ చేయబడుతూ ఉండేదాన్ని. ఒక్కొక్కసారి నేను వెళ్ళి ఏ పరిస్థితిలో కూర్చునేదాన్నో ఆ పరిస్థితికి దేవుడు సూటిగా మాట్లాడుతూ ఉండేవాడు. ఎంతో సంతృప్తిని, ఆనందాన్ని పొందుకుంటూ ఉండేదాన్ని. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, వాక్యమను పాలను అపేక్షించాలి. నీలో వాక్యమను పాలను అపేక్షించే ఆసక్తి ఉందా? కొన్నిసార్లు పిల్లలు బక్క చిక్కిపోతా ఉంటే పేరెంట్స్ కంప్లైంట్ చేస్తూ ఉంటారు. ఏమనంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి, మా వాడికి ఆకలి వేయడం లేదండి, మా అమ్మాయికి ఆకలి వేయడం లేదు, అందుకే ఫుడ్ ఎంత మంచి ఫుడ్ పెట్టినా తినట్లేదు, తినకపోవడం వల్ల బలహీనం అయిపోతున్నారని.
నువ్వు స్పిరిచువల్గా కొన్నిసార్లు వీక్ అయిపోవడానికి, ఒక స్కెలిటన్ లా తయారైపోవడానికి కారణం ఏంటంటే వాక్యం అనే పాలను అపేక్షించట్లేదు, వాక్యం అనే పాలను స్వీకరించట్లేదు. You are not taking proper spiritual diet. మంచి ఆహారాన్ని తీసుకోవట్లేదు, పౌష్టికమైన ఆహారాన్ని తీసుకోవట్లేదు, నిన్ను బలపరిచే వాక్యాన్ని నువ్వు తీసుకోవట్లేదు. అందుకే నువ్వు ఆత్మలో బలహీనమైపోతున్నావు. చాలా మంది చెప్తున్న సాక్ష్యం ఏంటంటే అండి, దేవుని నా మహిమార్థమై ఈ మాట చెప్తున్నాను. లాక్డౌన్ ముందు వరకు కూడా మరి ఈ పరిచర్యలో క్రైస్ట్ వర్షిప్ సెంటర్ ద్వారా, జాన్ వెస్లీ ఇంటర్నేషనల్ మినిస్ట్రీస్ ద్వారా ఇంత స్వచ్ఛమైన వాక్యం అందించబడుతుందని మాకు తెలియదండి. ఇంతకాలం మేము వేస్ట్ చేసాము, ఇంతకాలం ఇంత శ్రేష్టమైన వాక్యాన్ని వినలేకపోయామని మేము చాలా బాధపడుతున్నాము. We are happy now that we are growing in the Lord. వాక్యంలో మేము ఎదుగుతున్నాం, వాక్యంలో బలపడుతున్నాం, వాక్యంలో ఇన్ని లోతైన సత్యాలు మర్మాలు ఉన్నాయా అని దైవజనులు వాక్యం అందిస్తూ ఉండగా తెలుసుకుంటున్నామని అనేక మంది సాక్ష్యాలు చెప్తున్నప్పుడు ప్రభువుని ఎంతో స్తుతిస్తున్నాం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే వాక్యమను పాలను అపేక్షించాలంట. నీలో ఆకలి ఉందా? ఒకవేళ ఆకలి అవ్వకపోతే డాక్టర్స్ అంటారు మేబీ బేబీ బాడీలో వామ్స్ ఉన్నాయేమో, ఏదన్నా నులి పురుగులు ఉన్నాయేమో, లేకపోతే ఆ కడుపులో ఆ డైజెస్ట్ డైజెషన్ సరిగ్గా జరగట్లేదేమో అని డైజెస్టివ్ ఎంజైమ్స్ ఉన్న సిరప్స్ ఇస్తూ ఉంటారు. అంటే బాగా అన్నం అరగడానికి, తిన్నది అరిగి తర్వాత వెంటనే ఆకలి వేయడానికి. ఆధ్యాత్మిక జీవితంలో ఇందాక మనం చూసాం కదండి, మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము మొదటి రెండు వచనాల్లో ఏ ఉండకూడదు ఉంటే వాక్యం అనే పాలన అపేక్షించాలనే ఆశ ఉండదు. ఎప్పుడైతే మనలో దుష్టత్వము, కపటము, వేషధారణ, అసూయ, దూషణ మాటలు ఇవి ఉంటాయో ఇవన్నీ కడుపు నింపేసి వాక్యం అనే పాలన అపేక్షించాలనే ఆశ ఉండదు. Because your heart is already full. హృదయంలో ఎంత పడుతుందో అంతే పడుతుంది. లోకం అంతా నిండిపోతే, పాపమంతా నిండిపోతే, ద్వేషము, తర్వాత దుష్టత్వము, అసూయ ఇవన్నీ నిండిపోతే దేవుని వాక్యం అనే పాలను అపేక్షించాలనే ఆకలి ఎక్కడుంటుందండి? తృష్ణ ఎక్కడుంటుంది? Because you are already filled. నువ్వు ఆల్రెడీ ఇక్కడ వరకు నిండిపోయి ఉన్నావు. ఒక గ్లాస్ను ఆల్రెడీ ఒక అన్టైడీ లిక్విడ్తో నింపేశాము, మురికి లిక్విడ్తో నింపేశాము. శుద్ధమైన నీరు పోయాలనుకుంటున్న చోటు ఉండదు. శుద్ధమైన నీరును ఆల్రెడీ నిండున్న పాత్రలో పోస్తున్నా ఆ లోపల ఉన్న మురికి నీరు కొంచెం కొంచెం బయటకు వస్తుంది, కానీ ఈ శుద్ధమైన నీరు కంప్లీట్గా లోపలికి వెళ్ళదు. మరి ఏం చేయాలి అప్పుడంటే ముందు అశుద్ధమైన అశుభ్రమైన నీరు ఏదుందో దాన్ని ఎంప్టీ చేసేసి దాన్ని బయట పారవేసి ఆ ఖాళీ పాత్రను పెట్టి నీరు పోసుకొని మనం త్రాగడానికి, వాడుకోవడానికి ఉపయోగపడుతుంది. నీ హృదయంలో కూడా లోకం ఆల్రెడీ నిండిపోయింటే, లోక సంబంధమైన విషయాలు నిండిపోయింటే, లోక జ్ఞానము నిండిపోయింటే, లోక సంబంధమైన వేషధారణ, దుష్టత్వము, అసూయ, కలహాలు, మత్సరాలు ఇవన్నీ నిండిపోయింటే ఇక దేవుని వాక్యానికి చోటెక్కడా? దేవుని వాక్యానికి ఆశపడి అపేక్షించే పరిస్థితులు ఎక్కడ ఉంటాయి? ఉండవు.
ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు కోరుకుంటున్నాడు ఏమనంటే, ఆధ్యాత్మికమైన పసిబిడ్డల వలె నీవు నేను మారాలని. ఒక సూటి ప్రశ్న మిమ్మల్ని అడుగుతాను. ఒకవేళ ఈ రోజు దేవుని రాకడొస్తే పరలోక రాజ్యంలో నేను ప్రవేశించగలను అనే కాన్ఫిడెన్స్ మీకుందా? నేను ప్రవేశిస్తానండి ఖచ్చితంగా, దేవుని రాజ్యంలోకి తప్ప నేను ఇంకెక్కడికి వెళ్ళను, నాకు ఆ గ్యారంటీ ఉంది, నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉందని నువ్వు చెప్పగలవా? లేక ఇంకేదైనా దుష్టత్వం, ఇంకేదైనా కపటము, అసూయ, వేషధారణ నీ హృదయంలో నిండిపోయి దేవుని రాజ్యానికి తగిన అర్హతను సాధించకుండా నీ జీవితంలో నీకు అడ్డుపడుతుందా? ఒకసారి జ్ఞాపకం చేసుకో. పిల్లలు పుట్టిన తర్వాత మైల్ స్టోన్స్ అంటారండి. మైల్ స్టోన్స్ అంటే మూడు నెలలకి ఇలా ఉండాలి, ఆరు నెలలకి ఇలా ఉండాలి, తొమ్మిది నెలలకి ఇలా ఉండాలి, సంవత్సరానికి ఇలా ఉండాలి. ఈ పలానా నెల వచ్చేసరికి బిడ్డలు మనుషుల్ని గుర్తుపట్టాలి, నవ్వాలి, ఆ తర్వాత పలానా నెలకి లేచి నిలబడాలి, ఆ తర్వాత ఇన్ని మంత్స్ వచ్చేసరికి పిల్లలు they have to start walking, ఆ తర్వాత ఇన్ని నెలలకి వారు పరిగెత్తాలని అలా కొన్ని డాక్టర్స్ మైల్ స్టోన్స్ అని చెప్తారు. ఒక్కొక్కసారి పిల్లలు మైల్ స్టోన్స్ లేట్ అవుతాయి. అంటే ఏ నెలకి ఏ మైల్ స్టోన్ దాటాలో అది దాటనప్పుడు తల్లిదండ్రులకి it's like a red light అనమాట. అంటే బేబీలో గ్రోత్ ఏదో సరిగ్గా లేదు, మేబీ దర్స్ అ ప్రాబ్లం, ఏదైనా డాక్టర్ చెకప్కు తీసుకువెళ్ళాలేమో అని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి పరీక్షించుకుంటూ ఉంటారు. కొంతమంది బిడ్డలు చూడండి, వయసు ఎంత పెరిగినా చిన్నగా ఉంటారు, సైజ్ మరుగుజ్జుల్లా ఉంటారు. కొంతమంది స్పిరిచువల్ డ్వార్ఫిజంలో ఉంటారు. మందిరానికి ఎప్పటి నుంచో వస్తుంటారు, శక్తి కలిగిన వాక్యాన్ని ఎన్ని ఏళ్ల నుంచో వింటుంటారు, కానీ ఆధ్యాత్మికంగా మాత్రం వారి జీవితంలో ఎదుగుదల ఉండదు. కారణం ఏంటంటే లోక సంబంధమైన విషయాలన్నీ వారి జీవితంలో ఉండిపోయాయి, వారి జీవితంలో స్థిర నివాసాన్ని ఏర్పరచుకున్నాయి కాబట్టే వారు ఎదగలేకపోతున్నారు. ఒక్క వచనాన్ని మనం చదువుకొని ముగించుకుందాం. మొదటి కొరింథీ పత్రిక పదమూడవ అధ్యాయము పదకొండవ వచనంలో అపోస్తలుడైన పౌలు ప్రేమను గూర్చి వ్రాస్తూ ఆఖరుగా ఒక మాట వ్రాసారు చూడండి. మొదటి కొరింథీ పత్రిక పదమూడవ అధ్యాయము పదకొండవ వచనం, నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాటలాడి తిని, పిల్లవాని వలె తలచి తిని, పిల్లవాని వలె యోచించి తిని, ఇప్పుడు పెద్దవాడనై పిల్లవాని చేష్టలు మాని తిని. పెద్దోళ్ళు అయిన తర్వాత చిన్న పిల్లల్లా నత్తి నత్తిగా, చిన్న పిల్లల్లా గారాబంగా మాట్లాడుతుంటే చాలా ఇరిటేటింగ్ ఉంటుంది కదండి. చిన్న పిల్లలు వచ్చి రాని మాటలతో వాళ్ళు చిన్న చిన్న పదాలు మాట్లాడుతుంటే ముద్దుగా ఉంటుంది తల్లిదండ్రులకి. మళ్ళీ పదే పదే చెప్పించుకుంటాం. కొన్ని పదాలు పిల్లలకి సరిగ్గా తిరగదు నోరు. చిన్న వయసులో నత్తి నత్తిగా మాట్లాడితే క్యూట్గా ఉంటుంది అది. కానీ పెరిగిన తర్వాత కూడా పిల్లవాని చేష్టలు, పిల్లవాని లాంటి ప్రవర్తన ఉంటే అది చాలా ఆక్వర్డ్గా ఉంటుంది, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, కొన్నిసార్లు అసహ్యకరంగా కూడా ఉంటుంది. ఏంటి వీళ్ళు వయసుకు తగినట్లుగా ప్రవర్తించడం లేదని.
అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, ఒకప్పుడు నేను పిల్లవానిలా ఉన్నాను, కానీ ఇప్పుడు నేను పెద్దవాడిని అయిపోయాను. ఒకప్పుడు నేను దేవునిలో I was a little baby. రక్షణ పొందిన తొలి దినాల్లో ఒక పిల్లవాని వలె ఉన్నాను. అప్పుడు నా ఆలోచన విధానం వేరు, నా మాటలు వేరు, నా ప్రవర్తన వేరు. కానీ ఇప్పుడు నేను పెద్దవాడినయ్యాను, ఇప్పుడు పిల్లవాని చేష్టలు మానాను. మధ్యాహ్న కాల సమయంలో ఆత్మలో నీవు నేను వర్ధిల్లాలంటే దేవుని సన్నిధిలో ఒక ప్రశ్న వేసుకుందాం. అదేంటంటే, ఇంకా పిల్లవాని లాంటి ప్రవర్తన ఎక్కడుంది ప్రభువా నా జీవితంలో? ఇంకా నా ఆధ్యాత్మిక జీవితంలో నేను వాక్యమను పాలను అపేక్షించకుండా ఉండడానికి నా లోపల ఏముండిపోయినాయి, నా లోపల తొలగించుకోవాల్సినవి ఏమున్నాయి, అవి నాకు చూపించు ప్రభువా, నాకు సహాయం చేయి. I want to grow. నేను ఎదగాలి, నేను వర్ధిల్లాలి, నేను ఉన్నతమైన స్థితికి వెళ్ళాలి, నిన్ను మహిమపరచాలి ప్రభువా. నిన్ను మహిమపరచకుండా ఒక ఆధ్యాత్మికమైన పసిబిడ్డగా ఒక స్వచ్ఛతను నేను కలిగి ఉండకుండా ఉండడానికి నాలో ఏ పాపము అడ్డుగా ఉందో అది నాకు చూపించు, నాకు సహాయం చేయి అని మనం అడగగలిగితే ప్రభు ఖచ్చితంగా చూపిస్తాడు. చూపించిన దానిని మనం విడిచిపెట్టగలిగితే ఆధ్యాత్మిక జీవితంలో ఒక మంచి ఉన్నతమైన శ్రేష్టమైన అనుభవాలకు దేవుడిని నడిపిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక.